తొమ్మిదవ వచనం చూద్దాం. యెషయా ఇరవై ఐదో అధ్యాయము. ఆ దినమున జనులు ఇలాగా అందురు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటారంట? ఇదిగో మమ్మల్ని మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే. ఈయన కొరకు నేను ఒక పని చేస్తా. చెప్పండి, ఈయన కొరకు ఏం పని చేస్తా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆరో వచనం నుంచి చూద్దాం. యెషయా ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనం చూద్దాం. ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము కొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్ష రసముతో విందు చేయును, మూలుగులు గల కొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్ష రసముతో విందు చేయును. దేవునికి స్తోత్రం. ఏమున్నాయి అక్కడ? అన్ని దావత్లే కదా. దావత్ పోతే పప్పన్నం వేసుకొని వస్తాం మనం. వస్తామా? రామ్. ఇటో షెడ్ పెడతారు, అటో షెడ్ పెడతారు, ఈ రెండు తింటాం. మూడో దాంట్లో ఏముందో ఏమో, దాంట్లో కూడా బాగుంటది. ఒకసారి తినకపోయినా ఆతృత ఏమని వేసుకొని వస్తాం కదా, ప్లేట్ నింపుకొని వస్తాం. తినము. తినకుండా చాలా వేస్ట్ చేస్తుండ్రు. అట్లా వేయొద్దు, తింటేనే వేసుకోవాలి, లేకపోతే వేసుకోవద్దు. ఇక్కడ ఏమంటుండు? విందు చేస్తుండంట. ఆ విందుకి వాళ్ళు అన్ని డెకరేషన్ చేసి పెట్టిన ఆ కౌంటర్లు అన్ని దగ్గరికి వెళ్తాం, తినకపోయినా వెళ్తాం, అన్ని చూసుకుంటూ చూసుకుంటూ పోతాం. ఏది బాగుంటే అది వేసుకుందాం, అది తినకపోయినా పర్వాలేదు, వేసనైతే అందులో వేసుకుందాం అంటాం కదా. దేవునికి మహిమ కలుగు. పెళ్ళికి పోయినాం, దావత్కి పోయినాం, వాళ్ళు మంచి ఫుడ్ పెట్టిండ్రు, కానీ మేము మాత్రం పెరుగన్నమే తినొచ్చినాం, పప్పుచారన్నమే తినొచ్చినాం, మేము తెల్లన్నం వేసుకొని తినొచ్చినాం అంటున్నామా మనం ఎవరన్నా కదా? అంటామా? వేసుకుంటామా అట్లా? అవన్నీ చూసి పక్కన పెట్టేసి వద్దు మాకు, పాపం వాళ్ళు ఎంత కష్టపడి చేసిర్రు, నేను తెల్లన్నమే తింటా, పప్పన్నమే తింటా అన్నం. ఏం చేస్తాం? ప్రతి కౌంటర్ వెతుకుతాం. ఆడ ఐస్ క్రీమ్ ఉందేమో చూడిపో, లేకపోతే ఆ డబల్ కమిటా పెట్టిరేమో చూడిపో, లేకపోతే జ్యూస్ లేడ వస్తుంది చూసి రాపో కదా అడుగుతాం. అడిగి మరీ తీసుకుంటాం మనం. ఎందుకంటే వాళ్ళు పెట్టిండ్రే మనం తినడానికి, వేస్ట్ చేయడానికి కాదు, తినాల. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటుండు? ఈ పర్వతము మీద సైన్యములకు అధిపతి యెహోవా సమస్త జనముల నిమిత్తము కొవ్విన వాటితో విందు చేయును. ఎన్నో విందు ఇది? ఒకటి. మట్టి మీదనున్న ద్రాక్షరసంతో విందు చేయును. ఎన్నోసారి? రెండు. మూలుగులు గల కొవ్విన వాటితో విందు చేయును. ఎన్నోసారి?
గుడ్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మట్టి మీది నిర్మలమైన ద్రాక్ష రసంతో విందు చేయును. ఎన్నోసారి? నాలుగు సార్లు. మనం ఎన్నిసార్లు తింటాం? మూడు సార్లు తింటాం కదా. ఒక్కొక్కసారి ఫాస్టింగ్ అయితే పొద్దునే స్కెచ్ చేస్తాం, తినం. ఫాస్టింగ్ అయితే తినం. మధ్యాహ్నం తింటాం, మళ్ళా మధ్యాహ్నం కాగానే నైట్ కూడా తింటాం ఫాస్టింగ్ అయితే. ఒకవేళ ఫ్రీగా ఉంటే ఏం చేస్తాం? బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, మధ్యాహ్నం లంచ్ చేస్తాం. తర్వాత నాలుగు కాగానే ఆరు కాగానే ఏమన్నా ఉంటాయేమో సూపు డబ్బాలన్నీ వెతుకుని తెస్తాం, స్నాక్స్ తెస్తామా తేమా? తెస్తాం. పోనీ చుట్టాలు వచ్చిండ్రు ఇంకా మంచిగా చేస్తాం కదా, వాళ్ళు ఖుషి కావాలి, వాళ్ళు వాళ్ళంతు కింద మనకు కూడా వస్తాయి. ఖుషి అయితే మనం ఏం చేస్తాం? చుట్టాలకి ఇంకా మంచి స్నాక్స్ పెడతాం. ఇక రాత్రికి ఏమొస్తుంది? డిన్నర్ వస్తుంది. దేవునికి స్తోత్రం. ఎన్నైనాయి? ఈడ ఎన్ని ఉన్నాయి? ఎన్నిసార్లు చదువుతురు వాక్యం? ఎన్నిసార్లు చదువుతున్నారు? ఇప్పుడు నాష్టానా చేస్తుండ్రా? లంచ్ చేస్తుండ్రా? ఈవినింగ్ స్నాక్ చేస్తుండ్రా? డిన్నర్ చేస్తుండ్రా? దేవునికి మహిమ. హల్లెలూయా. చేయాలి. JCFBM అంటేనే వాక్యం కంపల్సరీ, హండ్రెడ్ పర్సెంట్ వాక్యం. చిన్న నేమ్యా నుంచి పెద్ద అందరి వరకు ప్రతి ఒక్కరు వాక్యం చదవాల్సిందే. దేవుడికి మహిమ కలిగి. ఏడవ వచనం చూద్దాం. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతము మీద ఆయన తీసివేయును. దేవునికి స్తోత్రం. ఏ పర్వతం మీద? సీయోను పర్వతం మీద ఆయన చేస్తున్న ప్రతి సహాయత మనకు, మన కష్టాలకి, బాధలకి, ఇబ్బందులకి అన్నిటిని ఏం చేస్తుంట? తెరలన్నిటినీ దేవుడు తీసేస్తున్నాడు. వాక్యం ఇంపార్టెంట్. పక్కన చెప్పండి, కంపల్సరీ వాక్యం ఇంపార్టెంట్. వాక్యం లేకుండా నీళ్లు తాగడానికి అన్నం నిన్న నాష్ట అయిపోయింది, ఉండని తీ, రాత్రికి చదువుకుంటా, రాత్రి కంటే ఉండని తీరే పొద్దుగా చదువుకుంటా, పండుకుంటా. దేవుడా నిద్ర వచ్చి నీకు తెలియదా మేము ఎంత అలసిపోయినా ఎట్లా చదవాలి వాక్యం కదా? మనం అంటాం, దేవుడా చూడు ఇంతమంది చుట్టాలు వచ్చి పని చేసినా బాగా అలసిపోయినా ఏమనుకోకు, ఇవాళ ఒక్కరోజు ఇవాళ ఒక్కరోజు అన్నం తినలేవా? చుట్టాలు వస్తే ఏం చేస్తాం? నాలుగు సార్లు ఇంకెక్కువ తింటాం కదా. వాక్యం మరవద్దు. దేవుడికి మహిమ కలుగు. మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మింగివేయును. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖం మీది బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగూ జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అద్భుత కార్యాలన్నీ దేవుడు మనకు చేయడానికి ఇష్టపడుతుండు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ bible ఉందా? bible ఉన్న వాళ్ళందరూ ఎత్తి పట్టుకోండి. ఈ రోజు నుంచి నేను అస్సలు మిస్ చెయ్య. bible ఉన్న వాళ్ళందరం కదా, అందరికి ఇచ్చిండు కదా. ఆయన ప్రేమలో నీట మునిగి బాప్తిజం తీసుకున్నామా అంటే అంతకు ముందుకే దేవుడు మనకు వాక్యం ఇచ్చేసాడు. ప్రతి ఒక్కరం చదవాలి, చదవకుండా ఉండొద్దు. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్య ఆ వాక్యంతో, ప్రార్థనతో, ఆరాధనతో, స్తుతితో.
ప్రభా నీ బిడ్డలను నింపు, బలపరచు, నడిపించు తండ్రి. నీ కార్యం చేయు ప్రభా. ఎన్నో అద్భుతాలతో, ఎన్నో ఆశ్చర్య కార్యాలతో నీ బిడ్డలకు నీ మేలు, దీవెనలు, ఆశీర్వాదాలు దయచేస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాం. అక్కర్ల కంటే నువ్వు ఎంతో గొప్ప దేవుడు ప్రభా, అద్భుతాల కంటే ఎంతో గొప్ప దేవుడు ప్రభా. నీ నామం కంటే కూడా నీ వాక్యానికి ఎంతో గొప్ప ధన్యత ఇచ్చినావు కదా ప్రభా. నీ పరిశుద్ధమైన గ్రంథాన్ని పఠించే భాగ్యం, ఈ పరలోకపు రాజ్యపు తండ్రి నాయన ఈవులనిచ్చే ఈ గ్రంథాన్ని భూమి మీద మేమందరం కూడా చదవగలిగే సామర్థ్యత దయచి మా అందరికీ నీ గొప్ప కార్యం దయచి, అద్భుతము దయచి యేసయ్య. వాక్యం అద్భుత రీతిగా అర్థం అవ్వాలి ప్రభు. మాకు అర్థం అవ్వట్లే, అందుకే చదవట్లే అని ఏ సాకులు లేకుండా అమాలేకీయులు నశింపబడాలి ప్రభు. యాకోబును ఎక్కడ శపించడానికి లేదు, భయపెట్టడానికి లేదు. యాకోబుతో ఎవ్వరు కూడా తండ్రి అవమానకరమైన మాటలు మాట్లాడడానికి లేదు. యాకోబు సంతతిగా ప్రభా నా తండ్రి నీ బిడ్డలందరినీ దీవించు, ఆశీర్వదించు, సహాయత దయచి నీ గొప్ప కృప అనుగ్రహిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సురక్షితంగా గృహానికి చేరుకునేందుకు నీకే మహిమ ఘనత ప్రభా. క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.